ప్రతి ఒక్కరూ ఈరోజు ఏదైతే విద్యను అభ్యసించాలా, విద్య ద్వారానే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతామని చెప్పి ఆలోచిస్తున్నాము. దాదాపు 100 సంవత్సరాల క్రితం, 90-95 సంవత్సరాల క్రితమే విద్య ద్వారానే ఉన్నత స్థానానికి రాగలుగుతామని చెప్పి ఆలోచన చేసి, మరీ ముఖ్యంగా మహిళలు, ఆ రోజు అసలు మహిళలు బయటకు వచ్చే పరిస్థితి లేనప్పుడు మహిళలు చదువుకోవాలా, మహిళలు సమాజంలో ఉన్నత స్థానానికి రావాలని ఆలోచన చేసి మహిళా విద్య కోసం అహర్నిశలు కష్టపడి తన జీవితాంతం పనిచేసినటువంటి సావిత్రిబాయి పూలే గారు ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదర్శం. మరి మాబోటి యువకులు అందరం ఆమె ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమె ఆశయాలు కొనసాగించేదానికి మా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని తెలియజేస్తూ.
గౌరవ మేయరు, డిప్యూటీ మేయరు, కార్పొరేటర్స్, అధికారులు అందరి సమక్షంలో మహాత్మా జ్యోతిబా ఫులే వారి యొక్క సతీమణి సావిత్రిబాయి ఫులే గారి యొక్క జయంతి నివాళులు అర్పించడం జరిగింది.
కొంచెం
మనందరికీ తెలిసిన విధంగా సావిత్రిబాయి ఫులే గారు భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు.
వైట్ కొంచెం కింద ఓకే.
అంటే భారతదేశంలో స్త్రీకి విద్యకి ఆరంభం చేసినటువంటి వారు సావిత్రిబాయి ఫులే గారు. ఈ రోజున మహిళలు అనేక రంగాల్లో పురుషులకు సమానంగా రాణించగలుగుతున్నారంటే దానికి కారణం ఆనాడు సావిత్రిబాయి ఫూలే గారు వేసినటువంటి పునాది అని చెప్పుకోవడానికి మనందరం ఈ రోజున సంతోషించాలి. అటువంటి మహనీయురాలని గుర్తు చేసుకోవడం, వారి యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని, ముఖ్యంగా మహిళా మనందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay sir.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.